శ్రీ మాత్రే నమః. వారాహీదేవి నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్ట ఐశ్వర్యాలతో తొలతూగుతూ ఉండాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే ఒక చక్కని మంత్రంతో, అమ్మవారి పవర్ఫుల్ మంత్రంతో మీ ముందుకైతే వచ్చానండి. ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని మీరు జపించిన తర్వాత మీ మాట ఎవ్వరూ వినలేదు అనేటువంటి ఆలోచన కూడా మీకు రాదని మాట. అంతటి పవర్ఫుల్ కలిగినటువంటి మంత్రాన్ని ఇప్పుడు చెప్పబోతున్నాను. అయితే ఈ మంత్రాన్ని మీరు మీ స్వార్థం కోసమో, మీ యొక్క ఎదుటివారి నాశనం కోసమో అనేసి ఉపయోగించవద్దండి. మీరు చెప్పే మంచి కానీ మీరు చెప్పే విషయాన్ని అర్థం చేసుకోలేని పరిస్థితుల్లో వాళ్ళు ఉన్నప్పుడు ఈ మంత్రాన్ని జపించినట్లయితే కనుక ఖచ్చితంగా మీ మాట అనేది విని తీరుతారనమాట. అయితే మీ ఇంట్లో మీకు సంబంధించిన వ్యక్తుల కోసం అయితేనే ఈ మంత్రాన్ని ఉపయోగించుకోండి. బయట వారి కోసం స్వార్థపూరితంగా నాశనం గురించి కోరుకున్నారు అంటే అది ఖచ్చితంగా జరగదు కూడానండి. జరగలేదు అని కూడా మీరు అనుకోవద్దనమాట. ఏదైనా మనం ఒక పని, ఒక మంత్రాన్ని జపించాము, ఒక కోరిక కోరుకున్నాము అంటే అది స్వార్థపూరితంగా లేకుండా ఉండాలి, ధర్మబద్ధంగా ఉండాలి, మంచి జరిగేలాగా ఉండాలి. అప్పుడే మీ కోరిక అనేది నెరవేరుతుంది. కాబట్టి ఎప్పుడూ కూడా మంచినే కోరుకుందాము, మంచి ఎప్పుడూ గెలుస్తుంది కూడా. అయితే ఈ మంత్రం మీ ఇంట్లో లేదా మీ ఎదుటి వ్యక్తి మీరు చెప్పేలాగా వినాలి అంటే కనుక ఈ ఒక్క మంత్రాన్ని అయితే మీరు జపించవలసి ఉంటుందండి. ఖచ్చితంగా రాత్రిపూట పడుకోబోయే ముందుగా నూట ఎనిమిది సార్లు జపించండి నిద్రించే ముందు. అలాగే ఈ మంత్రాన్ని తొమ్మిది రోజులు కానీ ఇరవై ఒక్క రోజులు కానీ ఖచ్చితంగా జపించవలసి ఉంటుందండి. ఒక్కరోజు రెండు రోజుల్లో అయితే అది జరగదు కూడాను. మీరు తొమ్మిది రోజులు కానీ ఇరవై ఒక్క రోజులు కానీ పదకొండు రోజులు కానీ ఇలా జపించవలసి ఉంటుంది. ముందుగా అమ్మవారిని మనస్ఫూర్తిగా నమ్ముతూ అమ్మని మనసులో తలుచుకొని మీరు ఎవరినైతే ఎవరు మీ మాట వినాలి అనుకుంటున్నారో వారి పేరు చెప్పుకొని మీ కోరిక తీర్చమని అమ్మవారిని మనస్ఫూర్తిగా అడుగుతూ ఈ ఒక్క మంత్రాన్ని అయితే జపించవలసి ఉంటుంది. ఆ మనిషి మీ ఎదుట ఉన్నా లేకపోయినా పర్వాలేదండి. మీరు మనసులో తలుచుకొని అమ్మ అమ్మవారికి చెప్పుకొని మంత్రాన్ని జపిస్తే సరిపోతుంది. అయితే ఇలా జపించటం ఒక్కటేనా, మేము ఇంకా ఏమైనా చేయాలా అనుకున్న వాళ్ళు మంత్రాన్ని రాసుకోండి ఒక పేపర్ పైన. రాసిన తరువాత మీ మాట వినాలి అనుకున్న వ్యక్తి పేరు కూడా రాయండి కింద.
మీ బ్యాగ్లో అంటే హ్యాండ్ బ్యాగ్ అయినా లేదా పౌచ్ అయినా ఏదైతే మీ దగ్గర ఉంచుకుంటారో దానిలో ఈ పేపర్ని పెట్టుకోండి. అలా ఒక వైట్ పేపర్ తీసుకుని రెడ్ కలర్ పెన్నుతో రాసుకుని మీ బ్యాగ్లో పెట్టుకోండి. ఖచ్చితంగా వాళ్ళు మీ మాట అనేది విని తీరుతారండి. అంతటి శక్తివంతమైన మంత్రం కూడా ఇది. ఇప్పుడైతే మంత్రం ఏమిటి అనేది స్క్రీన్ పైన స్క్రోల్ చేసి చదివి వినిపిస్తాను. ప్రతి ఒక్కళ్ళు కూడా గమనించండి. ఓం నమో భగవతే రుద్రాయ సర్వం జగన్మోహనం కురు కురు స్వాహ. విన్నారు కదండి మంత్రాన్ని. ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళకి కూడా మీ యొక్క మాట చెల్లాలి, మీ మాట నెగ్గాలి, మీ మాట వినాలి అనుకుని అనుకున్నట్లయితే కనుక ఈ మంత్రాన్ని జపించి మీరు వారిపై విజయాన్ని సాధించవచ్చు అన్నమాట. ప్రతికూల పరిస్థితుల కోసమే ఈ మంత్రాన్ని ఉపయోగించుకోండి. ప్రతి ఒక్కళ్ళకి కూడా మంచి జరుగుతుంది, మీ కోరిక అనేది కూడా తీరుతుందనమాట. Thanks for watching this video. స్వస్తి. Please do subscribe.